ఇప్పుడు రెండు టేబుల్ స్పూన్ల నెయ్యి వేయాలి. ఇది ఓన్లీ నెయ్యితోనే చేయాలి, ఆయిల్ వేయకూడదు. ఎందుకంటే ఆవకాయ పచ్చడిలో ఆయిల్ ఉంటుంది కదండి. ఇప్పుడు కొద్దిగా ఇంగువ, పోపు దినుసులు వేయాలి. ఆవాలు, జీలకర్ర, మెంతులు, శనగపప్పు, మినపప్పు అండి. ఒకసారి లైట్ కలుపుదాం. ఇప్పుడు అల్లం వెల్లుల్లి పేస్ట్ వేద్దాం. కొద్దిగా పసుపు వేసి ఒకసారి కలపండి. అల్లం వెల్లుల్లి పేస్ట్ పచ్చివాసన పోయే వరకు ఫ్రై చేయండి. బాగా అన్నీ ఫ్రై అయ్యాయండి. ఇప్పుడు చిన్న సైజు ఉల్లిపాయ ఒకటి, ఒక పచ్చిమిర్చి వేయండి. వేసి ఒకసారి బాగా కలపండి. ఉల్లిపాయ కొద్దిగా ఫ్రై అవ్వాలి. ఇప్పుడు లైట్గా సాల్ట్ వేయండి, ఎందుకంటే ఆవకాయ గ్రేవీలో సాల్ట్ ఉంటుంది కదండి, అందుకని లైట్గా వేయండి. టూ టేబుల్ స్పూన్ ఆవకాయ గ్రేవీ వేయండి. వేసి ఒకసారి కలపండి. వండిన అన్నాన్ని వేయండి. వేసి ఒకసారి బాగా కలపండి. ఇప్పుడు కొద్దిగా కరివేపాకు, కొద్దిగా పుదీనా వేసి ఒకసారి బాగా కలపండి. ఒక నిమిషం మగ్గనివ్వండి. ఒక నిమిషం అయ్యిందండి. ఒకసారి బాగా కలుపుదాం. ఆవకాయ పచ్చడి అంటే ఎవరికి ఇష్టం ఉండదండి, అందరికీ ఇష్టమే కదా. అప్పుడప్పుడు ఆవకాయ పచ్చడిని ఇలా కూడా చేసుకొని తినండి, టేస్ట్ చాలా బాగుంటుంది. రెడీ రెడీ అయిపోయిందండి మన ఆవకాయ అన్నం. స్టవ్ ఆఫ్ చేసేస్తున్నాను.
మీకు అల్లం వెల్లుల్లి పేస్ట్, ఆనియన్స్ వేసుకోవడం ఇష్టం లేకపోతే స్కిప్ చేసేయండి.